అందరికీ నమస్తే. సో ఇక్కడ మనకి కనిపిస్తున్న ప్లాటు తొంభై నాలుగు గజాలు. సో ఈ ప్లాట్ వచ్చేసరికి మనకి నాదర్గుల్లో ఉంటుంది. నాదర్గుల్ స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి బ్యాక్ సైడ్లో ఉన్నటువంటి ధరణి అనే వెంచర్లో ఉంటుందన్నమాట. సో ఇక్కడ తొంభై నాలుగు గజాలు ఇది. సో సైజ్ వచ్చేసరికి ఎయిటీన్ అండ్ ఫార్టీ సెవెన్, పద్దెనిమిది ఇంటూ నలభై ఏడు సైజు, తొంభై నాలుగు గజాలు వస్తుంది. సో ఇది వెస్ట్ ఫేస్ ప్లాట్ అనమాట. వెస్ట్ ఫేస్ రోడ్ ఇది. ఇక్కడ కనిపిస్తున్న road thirty feet road. So ఇక్కడ చూడొచ్చు, ఈ థర్టీ ఫీట్ రోడ్ అనమాట. ప్లాట్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. పద్దెనిమిది నలభై ఏడు సైజు, థర్టీ ఫీట్ రోడ్ ఇది. సో చుట్టుపక్కల ఏరియా చూసుకోవచ్చు మనకు. సో ప్లాట్కి ఆనుకొని మనకు ఇల్లులు అయితే కన్స్ట్రక్షన్ అయిపోయినాయి. సో చుట్టూ కాలనీ ఇది. ప్రైస్ వచ్చేసరికి ముప్పై రెండు వేలు పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. సో నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. డైరెక్ట్ నేను ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. సో ఈ ప్లాట్ వచ్చేసరికి మనకి బిఎన్ రెడ్డి నుంచి త్రీ కిలోమీటర్స్ వస్తుంది. నాదర్గుల్ ఎంఈఎస్ఆర్ కాలేజీ నుంచి మనకి కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది అనమాట. స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజీ నుంచి జస్ట్ రెండు వందల మీటర్ల డిస్టెన్స్ అనేది ఉంటుంది. గుర్రంగూడ గేట్ నుంచి మనకి టూ కిలోమీటర్స్ వస్తుంది అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది.